అందరికీ నమస్కారం. తెలంగాణ అన్నదమ్ములకు, అక్కచెల్లెమ్మలకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల ప్రజలకు కూడా నా ఉద్యమ వందనాలు, ఉద్యమ నమస్కారాలు. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్గా భోగే పద్మగా నేను పదమూడు లేక పద్నాలుగు తారీఖు రోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కరీంనగర్ జిల్లాలోని కలెక్టరేట్ దగ్గర నిరాహార దీక్ష చేయబోతా ఉన్నా తెలంగాణ ఉద్యమకారుల కోసం. నా ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి తెల తెలంగాణ ఉద్యమకారుల కోసం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒకటి ఉన్న నా అన్నదమ్ములు అక్క చెల్లెమ్మల కోసం, అందరినీ అందరి కోసం కూడా నేను ఇలా నిరాదీక్ష నిరాహార దీక్ష చేయబోతా ఉన్నా. ఇది ఎన్న నుండో అనుకుంటా ఉన్నాం. ఇది ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికల దృష్ట్యా కొంచెం వాయిదా పడుకుంటూ వస్తూ ఉంది. కాబట్టి పన్నెండు తారీఖు లేదా పన్నెండు పద్నాలుగు పదిహేను తారీఖు రోజు ఖచ్చితంగా నిరాహార దీక్ష కరీంనగర్ టౌన్లో కలెక్టరేట్ ముందు ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమ అన్నదమ్ములు అక్కచెల్లెమ్మలు అందరూ కూడా ఈ నిరాదీక్షకు మీరు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను స్వార్థపరులను కాదు, నా కోసం నేను చేయట్లేదు. తెలంగాణలో ఉన్నటువంటి నా ఉద్యమ అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెమ్మల కోసం, ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రెండు మూడు వందల మంది నా ఉద్యమ అన్నదమ్ముల కోసం, ఎందుకంటే వాళ్ళంతా నాతోటి ఉద్యమ టైంలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరి కోసము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరు అన్నదమ్ముల కోసం, అక్కచెల్లెమ్మల కోసం నేను ఒక్కరోజా రెండు రోజుల నిరాదీక్ష చేయబోతున్నా. మీరందరూ కూడా నిరాదీక్షకు మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నా మీద కొంచెం నా మీద నేను స్వార్థంగా ఆలోచించను. నేను ప్రజల కోసం బతికే మనిషిని. తెలంగాణ ఉద్యమంలో వేలాది మందితోటి ఉద్యమం చేశాను. వాళ్ళందరి కోసం కూడా ఇవాళ వాళ్ళ హక్కుల కోసం నేను కొట్లాడుతూ ఉన్నాను. కానీ కొన్ని ఆటుపోట్లు వస్తూ ఉన్నాయి, అవన్నీ కూడా అధిగమిస్తా. భోగే పద్మ అనేటామె ఎక్కడ కూడా స్వార్థంగా ఉండదు కాబట్టి, మంచి మనిషి కాబట్టి, మంచి మనిషిగా నేను నన్ను ఎన్ని ఎంతమంది ఎన్ని విధాలుగా అణిచివేయాలని చూస్తూ ఉన్నా, నాకు ఆటుపోట్లు తగులుతూనే ఉన్నాయి. అయినా అవన్నీ అధిగమించుకుంటూ నేను ముందుకు పోయే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్గా నా ఉద్యమం ఎక్కడ ఆగదు. ఖచ్చితంగా నేను ఉద్యమం చేస్తాను. నేను రేపు నిరాదీక్ష చేస్తాను. తర్వాత మరి తర్వాత కార్యక్రమాలు కూడా మీకు వెల్లడిస్తాను. ఫస్ట్ అయితే నేను నిరాదీక్ష కూర్చుంటూ ఉన్నాను. రాష్ట్రంలో ఒకటి ఉన్న అందరు కూడా వచ్చి ఆ దీక్షను సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా నేను మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అని కొంతమంది నన్ను వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే భోగే పద్మ భోగే పద్మ స్వార్థంతో ఆలోచించదు. వేలాది మంది కోసము, అన్నదమ్ముల కోసం, అక్కజెల్లమ్మల కోసమే నేను కష్టపడతా ఉన్నాను. దీనికి కొంతమంది నన్ను వ్యతిరేకంగా నన్ను కాంట్రవర్సీలు చేస్తూ నాకు వెనుక వెన్నుపోటు పొడుస్తూ పొడిసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, అన్నదమ్ములారా, అక్కజెల్లెళ్ళారా, నన్ను వెన్ను మీరు వెన్నుపోట్లు పొడవడము, నా మీద విషం చిమ్మడం చేయకండి. ఎందుకంటే నా నేను ఉద్యమకారురాలను, నా మీద నాలుగైదు కేసులు ఉన్నాయి. ఆ ఉద్యమ సమయంలో నేను కేసుల పాలైందని, నేను ఉద్యమ స్ఫూర్తి ఉన్నదని నాతోటి వందలాది మంది ఉద్యమకారులు నా వెంబడి ఉన్నారు. మీరు వెన్నుపోట్లు పొడిస్తే ఆ వెన్నుపోటు మీకే తిరిగి తగలకుండా చూసుకోండి. మీరు నా గురించి ఆలోచించకుండా మీ ఉద్యమం ఏదో మీ ఉద్యమం మీరు చేసుకోండి, కానీ నా ఉద్యమం పట్ల మీరు ఎక్కువ ఆలోచించకుండ్రి. ఎందుకంటే మిమ్మల్ని కూడా నేను ఏమంటలేను, మీరు కూడా నా అన్నదమ్ములే, మీరు కూడా నా అక్కజెల్లమ్మలే. ఎవరెంత విషం చిమ్మినా ఉద్యమకారులకు ఏం కాదు. ఎందుకంటే తెలంగాణ రావడం కోసము ఎన్నోసార్లు ఆటుపోట్లు తిన్నాం, వెన్నుపోట్లు తిన్నాం, వెన్నుపోటు గురైనాం, ఎన్ని ఇబ్బందులు పడ్డా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు కూడా ఆగలేదు. కాబట్టి ఇప్పుడు ఎన్ని ఎన్ని పోట్లు పొడిచినా, ఇప్పుడు ఎన్ని చేసినా మన ఉద్యమకారుల హక్కులను సాధించే వరకు కూడా మనం ఆగేది లేదు. నేనే కాదు, ఎంతోమంది అన్నదమ్ములు తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారుల కోసం కష్టపడతా ఉన్నారు. కాబట్టే మన కోదండరామ్ గారు కూడా, కోదండరామ్ సార్ కూడా ఇప్పుడు పిలిపించుకొని ఒక కమిటీ కూడా వేస్తూ ఉన్నారు. ఆ కమిటీ ద్వారా అన్ని జిల్లాలు తిరుగుతూ ఉద్యమకారులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ డాటా కూడా తీసుకొని రేపు ఖచ్చితంగా ప్రభుత్వానికి అందజేసి మనకు ఉద్యమకారుల హక్కుల కోసం కూడా న్యాయం జరిగే దిశగా కోదండరామ్ సార్ కూడా ట్రై చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి కూడా మా పూర్తి మద్దతు ఇస్తున్నాం. కాబట్టి వారి వారికి మేము మద్దతు ఇస్తూనే తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్గా నా కష్టం ఏదో నేను పడుకుంటూ వెళ్తాను. నేను ఎందుకంటే ప్రజల నా ఎవరైతే నా ఉద్యమకారులు ఉన్నారో నా అన్నదమ్ముల కోసం నేను దీక్ష చేయబోతా ఉన్నాను. దీనికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని, అందరూ వచ్చి ఆ దీక్షను సక్సెస్ చేయాలని నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెమ్మలకు నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాను. మీ భోగే పద్మ, టీయూజేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్.